పైన కొంచెం పలచని వాటర్ అనేది తయారుతుంది అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి, ఇది కొర్రలు. మా చిన్నోడు అది అందరూ ఇష్టంగానే తింటారు. కొంచెం నెయ్యి రాసుకుంటే ఇంకా సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయి. చూస్తుందో చూడు, చూసావా? అది తింది, అది నువ్వు విసరుకో, నీకోసం తెప్పించుకున్నావు కదా, అది చూడు, అవి చూడు. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే ఏదో సరదాగా వ్లాగ్ చేయాలనిపించింది. మనకి టిఫిన్స్ ఈజీగా చేసుకుంటాం కదా, బాగుంటుంది కదా. నేను సాఫ్ట్గా ఇడ్లీలు మెత్తగా వచ్చేలాగా అది చేసుకుంటూ ఉంటాం. నేను నల్లపప్పే వాడుతూ ఉంటాను, మినపప్పు. సరే వీడియో తీసుకుందాం అనుకుంటే ఇదిగోండి ఈ లోపల ABCDలు. ఇవి పిల్లలు బాగా అట్రాక్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, తినడానికి ఇష్టపడతారు కదా. సరదాగా పోన్లే పిల్లలు అది ఉన్నారని తెప్పించాను అనమాట. ఇవి ఏమో పానీపూరీలు అంటాం కదా, అవి మాట. వెళ్ళిపోయిందా కేకే? సింబా సింబాదా? ఇంకా మీకు చూపిస్తాను. పప్పు అది కడుగుతున్నాను అనమాట, నానబెట్టాను. ఇంకా పొద్దుటే కదండి, హడావిడి హడావిడిగా ఇంకా రెడీ అవ్వలేదు నేను, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు అనమాట. ఇదిగోండి పప్పు రుబ్బేద్దామని చెప్పేసి కడుగుతున్నాను. ఇలా తొక్క పప్పు తీసుకుంటానండి, గొల్లు ఇరుగుతుంది, బాగుంటుంది అన్నమాట మనకి. ఒక వాయి అయితే ఈ కడిగేసి ఒకటి దోశలకి ఒకసారి రుబ్బేసుకుంటున్నాను అనమాట. దోశలకి ఇడ్లీకి. సాయంత్రం అట్లా ఒకవేళ వంట చేసే టైం లేకపోతే కనుక ఏ టిఫిన్ వేసుకుని తినేసినా కూడా మనకి సరిపోతుంది అన్నట్టుగా అనుకుంటాం మేము. అయితే ఎక్కువ టిఫిన్స్ ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటాం అన్నమాట రైస్ కన్నా సాయంత్రం మాటలు. కాబట్టి పప్పు అయితే కడిగి పక్కన పెట్టాను, పిండి రుబ్బుతున్నాను. ఒక వాయి అయ్యింది, అవుతుందన్నమాట. దోశల్లోకి రుబ్బుతున్నాను. నేను దేనికి దానికి సపరేట్గా రుబ్బుకుంటున్నానండి. బియ్యం మిక్సీలో పట్టేసుకుని, అంటే కలిపి రుబ్బినా బాగానే ఉంటుంది, నానాలి కొంచెం టైం పడుద్ది. ఇదిగోండి ఇదేమో ఇడ్లీ కానీ రుబ్బుతున్నాను, కొంచెం తక్కువ ఉండేలాగే చేసుకుంటున్నాను. ఇదివరకు అయితే తెల్లగా అక్కడక్కడ ఒక తక్కువ ఉండేలా కడిగేసి రుబ్బేవాళ్ళం, ఇడ్లీ తెల్లగా దోశ బాగా వస్తాయని. కానీ మరీ అంతలా కాకుండా కొంచెం తొక్కతో ఆడుకుంటే మంచిదే అని అంటున్నారు కాబట్టి కొంచెం ఉంచుతున్నాను అనమాట అండి. ఇదిగోండి ఇంకా ఇదైతే రుబ్బేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా పిండి అయితే రుబ్బేసానండి, పక్కన పెట్టాను. ఇంకా ఇప్పుడైతే కొర్రలు రాగులు మీకు తెలుసు కదా, రాగులు ఎంత బలం అంటే రక్తం అది పడుతుంది. చక్కగా పిల్లలకి కూడా హెల్తీగా పెట్టుకునే టిఫిన్లో రాగులు కూడా యాడ్ చేసుకున్నారనుకోండి డైలీ. నేనైతే ఇలా వీడియోస్ రూపంలో లేదంటే ఏదో ఒక రూపంలో రాగులు అనేది ఖచ్చితంగా పిల్లలకి వెళ్తూ ఉంటాయన్నమాట. అంటే ఫుడ్ రూపంలో రాగి జావ కానీ, లేదంటే రాగి ఇడ్లీ కానీ, రాగి రొట్టె కానీ. ఇప్పుడు నేను ఇదిగోండి ఒకసారి చూపించు.
రాగులండి. ఒకవేళ మీరు స్టోర్ చేసుకోవాలి రాగి రవ్వ ఒకసారి చేసుకుని అంటే కనుక ఒకసారి వాష్ చేసుకొని కొంచెం ఎండ వచ్చినప్పుడు ఎండిపోయిన తర్వాత మనం మిక్సీ పెట్టేసుకోవచ్చు అన్నమాట చెక్క ముక్క కింద. లేదు నేను అప్పటికప్పుడు తెప్పించుకుంటున్నాను, స్టోర్ చేసుకోవట్లేదు, ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇది చెక్క ముక్క కింద మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు మిక్సీ పెడతాను. మళ్ళీ నేను ఇది కడుగుతాను అనమాట, నూక కడుగుతాను. కడిగి అప్పుడు ఇడ్లీ పిండిలో కలుపుకుంటాను కాబట్టి క్వాంటిటీ చెప్పలేదు కదా. నేను గ్లాస్ మినపప్పు తీసుకుంటే కనుక ఇంత గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను అనుకోండి, ఇది తొక్కపప్పు అనుకోండి, 2 గ్లాసులు రవ్వ వేసుకుంటాను, రాగి రవ్వ. అంటే ఇలా రవ్వ చేసుకున్న తర్వాత ఆ తర్వాత కొద్దిగా ఒక అర గ్లాసు ఇడ్లీ రవ్వ కలుపుకుంటాను. మనకి ఇడ్లీ బాగా సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట, తినడానికి మనకి నచ్చుతుంది. మొత్తం అచ్చంగానే తినలేరు కొందరైతే, అంటే హెల్తీకి మంచిది అనుకుంటే తినగలిగితే అలాగే వేసేసుకోవచ్చు, 3 గ్లాసులు కూడా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం రాగి రవ్వ. నేనైతే 2 గ్లాసులు వేసి ఒక అర గ్లాసు ఇడ్లీ రవ్వ వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తున్నాను. జల్లించాలని ఏమి ఉండదు, అక్కడక్కడ ఒక గింజ ఉన్నా పర్వాలేదండి, రాగి గింజ ఉన్నా ఒకవేళ పొడి అయినా కూడా పర్వాలేదు. ఇదిగోండి ఇలా ఉన్నా పర్వాలేదు, మీకు సరిపోతుంది. నేను అర కేజీ తీసుకున్నాను. కొర్రలు అయితే మా ఇంట్లో పిల్లలు బాగా తింటారు ఇష్టంగా. ఇదిగోండి కొర్రలు అంటే ఇలా ఉంటాయన్నమాట. లేదా మీరు కొర్రలు రాగులు కూడా కలిపి కూడా వేసుకోవచ్చు. అదో గ్లాసు ఇదో గ్లాసు అని చెప్పేసి, మరి ఒక గ్లాస్ మినపప్పుకి ఇదో గ్లాసు రవ్వ, అదో గ్లాసు అది, ఇంకో గ్లాసు ఇడ్లీ రవ్వ, ఇలా 3 క్వాంటిటీలో కూడా మీరు చక్కగా కలుపుకొని పిండి ఇడ్లీ వేసుకోవచ్చు అన్నమాట. అలా కూడా టేస్ట్ బాగుంటుంది, మన ఇష్టం. కానీ హెల్త్కి మంచిది, మన కేర్ తీసుకోవాలంటే హెల్త్కి అయితే మటుకు ఇవే బెస్ట్ అన్నమాట నన్ను అడిగితే. అంటే మన పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే మన ఆహారం పదార్థాలు ఇంకా డైలీ అంటే ఇడ్లీ రవ్వతో కాకుండా ఇలా మిక్స్ చేసి పెడుతూ ఉంటే భలే ఉంటుంది అసలు టేస్ట్ కూడా. కొంచెం క్యారెట్ ఇలా కొన్ని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదైతే ఇంకా ఈజీ మాట కొర్రలు. ఇదిగోండి రసం చూసారా, సగం పలుకు కింద అయింది కదా. ఇంకా ఇది ఇలా మనం ఏంటంటే అండి, ఇది ఇలా మనం చేసేసుకున్న తర్వాత ఇలా పొడి కింద చేసేసుకుని కూడా ఒక స్టోర్ చేసుకున్న సీసాలో పెట్టేసుకుని జావ అంబలి అంటాం కదా, మట్టి కుండలో మనం జావ కాసి నైట్ అంటే మనం కొంచెం ముందు కడిగేసుకుని ఒక ఇలాగే మనం స్టోర్ చేసేసుకుంటాం కదండి. ఇప్పుడు దీన్ని వాష్ చేయట్లేదు మనం. స్టోర్ చేసేసుకున్న తర్వాత ఒక సీసాలో వేసేసుకొని కొంచెం ఒకసారి కడిగేసి ఒక 2 అవర్స్ నానబెట్టుకుని చక్కగా ఉడకబెట్టేసుకొని అది మల్లాడు పొద్దుట అంబలి కింద తాగితే అసలు ఎంత హెల్త్కి మంచిదంటే ఆ రోజు ఒక పూట రైస్ తినకపోయినా కూడా బలం అన్నమాట. చాలా ఉంటాయి, మనం జాగ్రత్తగా తీసుకొని కొంచెం శ్రద్ధ తీసుకొని చేసుకుంటే కనుక హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే ఇడ్లీ అయితే మటుకి నార్మల్ ఇడ్లీలాగే ఉంటుంది. ఇది కూడా సేమ్ కొలతలు అన్నమాట, కొర్రలు కూడాని.
నాకైతే చాలా ఇష్టం ఈ కొర్రల అన్నం కూడా చాలా బాగుంటుంది. కొంచెం పెసరపప్పు వేసుకొని చేసుకుంటే కిచిడి కింద. ఇదిగోండి, మన నూక ఇలా కడిగేసుకున్న తర్వాత కాసేపు పక్కన ఉంచామనుకోండి, కొంచెం మొత్తం చక్కగా ఏదైనా ఉంటే కిందకి పిండి లాంటిది ఏమైనా ఉంటే పైకి తేలేది, కొంచెం కిందకి వెళ్ళిపోతుంది, అడుక్కి వెళ్ళిపోతుంది. పైన కొంచెం పలచని వాటర్ అనేది తయారుతుంది అన్నమాట. ఇదిగోండి, మీకు తెలుస్తుందా? ఇదిగోండి, ఇది రెండోసారి అన్నమాట. చూసారా, ఇలా వైట్గా మనకి నీళ్ళు ఉన్నప్పుడు ఇలా వంపేసుకుంటే సరిపోతుంది. పై తాటి నీళ్ళు వంపేస్తే మనకి అడిక్కి మెత్తగా పిండి లాంటిది ఉండిపోతుంది. ఒక అరగంట కానీ 1 అవర్ కానీ ఇలా వాటర్లో నాని ఉంటే, మనకి మినపిండిలో కూడా నాని ఉంటే మంచిగా ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఇడ్లీ వేసుకుంటే బాగుంటుంది. లేదు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి అంటే ముందే గంట సేపు నానబెట్టేసుకోండి. ఇది 2 అవర్స్ నానబెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఈ రెండు కూడా ముందు రవ్వ నానబెట్టేసుకుంటే పిండి అప్పటికప్పుడు రుబ్బుకొని మీరు కలిపేసుకొని ఒక బయట ఒక గంట ఉంచుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా నేను ఈ 2 రకాలు చేశాను కదండి, అప్పటికప్పుడు చేసుకున్నాను కదా. పిల్లలు ఉన్న వాళ్ళు, జాబు చేసుకునే వాళ్ళకి కొంచెం కష్టం అనుకుంటే ఇలాగ ఒకేసారి ఇప్పుడు 3 రకాల టిఫిన్స్ ఇవి మీకు 4 రకాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు 3 రకాలే కనపడుతున్నాయి, ఎందుకంటే ఇది ఏమో కొర్రల రవ్వతోటి ఇడ్లీ కలుపుతాను. ఇప్పుడు పిండి ఉందండి, ఇది ఇలాగా మనం కలిపేసుకోవడమే. ఇలాగ ఈ రవ్వ అనేది కలిపేసుకున్న తర్వాత ఇది ఒక రకం పిండి అయిపోద్ది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసేసుకుంటాం. అలాగే రాగిది మామూలు ఇడ్లీ, అలాగే అట్లు వేసుకుంటాం. మామూలు పిండితో ఇడ్లీ వేసుకుంటాం, అట్లు వేసుకుంటాం కదా. 4 రకాల టిఫిన్స్ అయిపోయినాయి. ఇవి మనం స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక డైలీ ఒక రకం టిఫిన్ పిల్లలకి పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది, హెల్త్కి మంచిది మాట. ఇప్పుడు నేను ఇదిగోండి ఇలాగా ఇదేమి వాటర్ మనం వీలైనంత వరకు ఇలాగ నీళ్ళు లేకుండా చూసుకోవడం, కలిపేసుకోవడం అన్నమాట. మీకు రాగి రవ్వ బయట కూడా దొరుకుతుంది. బయట తెచ్చుకుంటే బయట తెచ్చుకోండి, మీ ఇష్టం. ఏ స్టోర్లో అయినా ఉంటుంది రాగి రవ్వ కూడాని. లేదంటే రాగులు తెచ్చుకుని మీరు ఇలాగ చెక్క ముక్క కింద కూడా మిక్సీలో ఒక క్షణం పడుతుంది, పెద్ద ఎక్కువ టైం ఏం పట్టేదు. వాటర్ లేకుండా ఇది కూడా కలిపేసుకోవడమే. అంటే ఉజ్జాయింపు వేసేసుకుంటున్నాను, మీకేమో కొలతలు చెప్పాను అనమాట నేను, అంతే. ఒక అర గ్లాస్ చెప్పాను కదా ఇడ్లీని ఒక కడిగి పెట్టుకోండి అని. మీరు మినప్పప్పు ఏ గ్లాస్తో తీసుకున్నారో ఆ గ్లాస్ తోటే 2 గ్లాసులు ఏమో రాగి రవ్వ, ఒక అర గ్లాస్ ఏమో ఇడ్లీ నూక. కొర్రలు అంతే, ఇది అంతే. ఇదిగోండి, ఇది ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇడ్లీ రవ్వ, ఇది మినప్పిండి, కొర్రలు.
ఇది 2 years పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి. 1 year అయిన తర్వాత ఇలా అంటే 13 మంత్స్కి 14 మంత్స్ పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. ఇడ్లీ కదా, చక్కగా పెట్టుకోవచ్చు. ఒక ఇడ్లీ పెట్టుకోవచ్చు. కూరలైనా అంతే. ఇదిగోండి, ఇది అది కూడా కలర్ తెలిసిపోతుంది మీకు. ఇది కొంచెం పర్పుల్ కలర్లో ఉన్నట్టు ఉంటుంది, మొత్తం కలిపేస్తాను. అదేమో కొంచెం ఎల్లో కలర్లో ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే కొర్రలు ఎల్లో కలర్లో ఉంటాయి కాబట్టి. ఇందులో అడ్డ కొర్రలు ఉంటాయి, సాములు అంటారు, అరికలు అంటారు. మనం నచ్చినవి చక్కగా ఈ సిరిధాన్య, అదే వీటిని సిరిధాన్యాలు అంటారు, సిరిధాన్యాలు అంటారు అనుకుంటా, అంతే సిరిధాన్యాలు అంటారు. వాటిని మీరు చక్కగా కొర్రలు ఇవన్నీ కూడా వాడచ్చు. ఎక్కువ పురుగుల మందులు అవి కొట్టరండి వీటికి, గడ్డి మొక్కలు పెరిగినట్టు పెరుగుతాయి. కానీ కొంచెం శ్రద్ధగా చేసుకోవాలి పంట తీసేటప్పుడు అయితే మట్టికి. పూర్వం ఇవన్నీ వాడేవే మనమే పక్కన పెట్టేసి కొత్త నేర్చుకుంటున్నాం. అవి నిజమే, అవి అలవాటు చేసుకోవాలి, ఇవి అలవాటు చేసుకోవాలి. ఇవి మర్చిపోకూడదు. ఇవి రెగ్యులర్గా తినాలి, అవి అప్పుడప్పుడు తినాలి, అంతే. ఇదిగోండి ఒక్కరోజు పెట్టుకుంటానమాట ఈ పని అయితే నేను. ఒక్కరోజు పెట్టుకుని ఇదిగోండి 4 రకాల పిండ్లు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ 4 రకాలు కనపడుతున్నాయి కానీ 5 రకాల టిఫిన్స్ వేసుకోవచ్చు అన్నమాట. నేనేం ప్రిపరేషన్ చేశాను మొత్తం ఇదిగోండి క్లీన్ చేసేసుకుని నీట్గా ఇలా సర్దేసుకున్నాను. బాక్స్ సరిపోలేదు రాగి పిండికి. ఇదిగోండి రాగి మినప్పిండి ఇడ్లీ రవ్వతో, అదే రవ్వతోటి. ఇది కొర్రలు మూత గట్టిగా పెట్టినట్టున్నాను. ఇదిగోండి ఇది కొర్రలు ఫుల్గా ఉంది ఇది కూడా. కాబట్టి ఇప్పుడు కుదిపోయినది మూత పెట్టేద్దాం. ఇది దోశలకి పిండి, ఇది ఇడ్లీ పిండి. చూసారు కదా ఇది కూడా. అయితే ఇడ్లీ పిండి ఏంటంటే మనం ఊతప్పు కింద కూడా అట్లు వేసుకుంటాం కదా, అలాగా ఒక రకం టిఫిన్ అయిపోతుంది. రొట్టి కింద వేసుకోవచ్చు, ఆవిరి కుడుము అంటాం కదా, ఆవిరి కుడుము వేసుకోవచ్చు. ఈ ఇడ్లీ పిండితోటే 2-3 రకాలు మీకు చెప్పేసాను. ఇడ్లీ వేసుకోవచ్చు, రొట్టె వేసుకోవచ్చు, ఊతప్పు వేసుకోవచ్చు, ఆవిరి కుడుము కూడా వేసుకోవచ్చు. దోశల పిండి రోజు విడిచి రోజు మార్చి ముందు కొర్రల పిండి రాగి పిండి అవగొట్టేస్తాను. అదే ఓ రోజు తర్వాత మధ్యలో ఇది వేసి ఎక్కువగా ఇవి చేసేస్తూ ఉంటాను. సాయంత్రం మాటలు కూడా మేము ఏం చేస్తామంటే భోజనం స్కిప్ చేసేసి టిఫిన్ తినేస్తాం. అందుకే ఇంత పిండి రుబ్బేసాను. ఈ కార్తీక మాసంలో మీ అన్నయ్య గారికి మాకేమో నాన్ వెజ్ కుదరట్లేదు. మోస్ట్లీ ఎక్కువగా వెజ్జే తింటున్నాము, ఎప్పుడో పిల్లలు తెచ్చుకుంటుంటే. అలాంటప్పుడు ఆయన టిఫిన్ అది వేసేయడానికి అయినా డైలీ కూడా కొంచెం ఎక్కువ టిఫిన్కే నేను ప్రిఫర్ చేస్తాను అన్నమాట. సరే టిఫిన్ కూడా ఉంటాయని ఇన్ని పిండ్లు రుబ్బేసాను. ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లోకి ఎక్కించేస్తాను అనమాట. తర్వాత నేను ఏం చేస్తాను అన్నది మళ్ళీ నెక్స్ట్ అదే చూపిస్తానులేండి, ఈ వీడియోలోనే వస్తుంది ఎలా వేస్తున్నాను ఏంటి, టేస్టీగా కూడా తినొచ్చు మనం ఇవి. ఇదిగోండి ఇడ్లీ పిండి నేను ఆ రోజు రాగి పిండి కలిపాను కదా, దాంట్లో కొంచెం సాల్ట్ కలుపుతున్నాను. సాల్ట్ కలిపి పిండి చూసారా? ఏంటి ఇద్దరు గుసగుసలు ఏంటి వెనకాల?
ఏదో అడగాలంటే నేను శాస్త్ర.
ఏమడుగుతుంది శాస్త్ర?
సౌండ్ పెట్టచ్చా?
ఏం సాంగ్?
TV sound.
TV సౌండా? మరి నేను వీడియో తీసుకుంటున్నాను కదా, మరి సాంగ్ మరి వీడియోలోకి వెళ్ళింది అనుకో కుదరదు. ఒక్క 10 minutes అయిపోయింది, రిమోట్ పని అయిపోయింది. ఇదిగోండి పిండి అయితే మీకు ఆ రోజు చూపించాను కదా రాగి పిండి, ఇదిగోండి బాగా నానిందన్నమాట. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 రోజుల దాకా చక్కగా బాగా నాని ఇడ్లీ కూడా సాఫ్ట్గా బాగా వస్తుంది. హెల్దీ టిఫిన్ అంటే ఇంక ఇది ఒకటి. మొన్న నిన్నేమో కొర్రల ఇడ్లీ చూపించాను కదా, వీడియో చూసారు కదా, ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను ఇడ్లీ పెట్టేస్తాను, అట్టు కూడా వేస్తాను. ముందు గ్యాస్ వెలిగించుకుందాం. మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కంత వేసుకుని, జీలకర్ర అది వేసుకుని మామూలుగా ఊతప్పలా కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను ముందు కట్టేస్తున్నాను నాన్ స్టిక్ మీద. బాగా ఒకసారి కలుపుకుందాం. పిండి అయితే ఇదిగోండి టెక్స్చర్ ఇలా ఉంటుందన్నమాట. ఇడ్లీ అది చక్కగా దూదుల్లా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇడ్లీ కూడా పెట్టేస్తారండి. ఈవేళ సోమవారం అన్నమాట, ఇంకా టిఫిన్ వేసేద్దామని చెప్పేసి. ఇంకా కొర్రలు ఇడ్లీ కానీ రాగి ఇడ్లీ కానీ మనం ఇలాగా మిల్లెట్స్ తోటి చేసుకున్నాం అనుకోండి, అడ్డకొర్రలు ఉంటాయి, అడ్డకొర్రలు తీసుకోవచ్చు దీని ప్లేస్లోని. రాగులు, అడ్డకొర్రలు లేదా కొర్రలు, అదొక గ్లాస్ ఇదొక గ్లాస్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. నూక మీరు ఒక గ్లాస్ మినపప్పుకి మీరు చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే రాగి ఇడ్లీకి ఇడ్లీ బాగా వచ్చేస్తాయి. లేదంటే నెయ్యి కూడా రాసుకున్నా కూడా బాగానే వస్తాయి ఇడ్లీ. నెయ్యి కూడా పైన వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పెట్టేద్దాం.
ఓ రాగి ఇడ్లీ హెల్త్ బెనిఫిట్.
హెల్త్ బెనిఫిట్ అంటే ఇంకంతే మరి. డైట్ చేసే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి, ప్రతి ఒక్కరికి అందరికీ మంచిదండి ఇది. పిల్లలకి స్పెషల్గా చెప్పాలంటే 2 years పిల్లలు ఇడ్లీ అది పెడుతూ ఉంటాం కదా, అలా ఆ ఇడ్లీ ప్లేస్లో ఇలా అలవాటు చేయండి, హెల్త్కి చాలా మంచిది అన్నమాట. ఇప్పుడు ఫుడ్, ఇప్పుడు ఆహారం అంత కల్తీ కింద ఉంటుంది కాబట్టి మనకు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుని అవేర్నెస్ పెరిగింది ఇప్పుడు జనాల్లోని. ఇలా ఇది తింటే మంచిది, అది తింటే మంచిది అని అన్నీ తెలుసుకుంటున్నారు కాబట్టి, యూట్యూబ్ ఉంది కాబట్టి మంచిగా ఫాలో అవ్వండి. అన్నీ కాదు, ఇలాంటి కొన్ని ఆహారం విషయాలు ఇలాగా సిరిధాన్యాలు ఇలాంటివి మంచి మాట.
టిఫిన్స్ అయ్యి ఇలాగ హెల్తీగా చేసుకోవచ్చు అన్నమాట. కావాలంటే మనం ఇడ్లీలో పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి. కొంచెం క్యారెట్ తురిమి అలా పైన వేసుకుని పచ్చి కొబ్బరి అది వేసుకుంటే పిల్లలకి పెట్టుకుంటే చాలా హెల్తీ అన్నమాట. దాని మీద ఒక నెయ్యి చుక్క వేసి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. టిఫిన్స్ టేస్టీగా హెల్తీగా తినాలంటే ఇలా అయితే ఫాలో అవ్వండి. చాలా బెస్ట్ టిఫిన్ అన్నమాట. టేస్ట్లోనే బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నేను వీడియోస్ తీస్తూ ఉంటాను కాబట్టి ఇలాంటివి చూపిస్తూ ఉంటాను, నేను చేసుకుంటూ కూడా ఉంటాను అనమాట. అంటే చూపించిందే రొటీన్గా ఏం చూపిస్తానని చూపించను, కానీ పిల్లలు అది తింటారు. మా చిన్నోడు అది అందరూ ఇష్టంగానే తింటారు. ఇదిగోండి మనకి ఇలా రొట్టె అయిపోయింది కదా, దీంట్లో ఆనియన్స్ కట్ చేసుకుని కొంచెం కొబ్బరి కూర, లేదంటే పల్లీలు ఉంటాయి కదండి, చిన్న ముక్క ముక్కలు చేసి అవి కూడా వేసుకోవచ్చు. లైట్గా కమ్మగా నోటికి మంచి టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి అట్ట అయితే అయిపోయింది. అట్ట అయితేనే అత్త కోడళ్ళు ఇద్దరు కూడా తనకో సాంగ్ కావాలి, తనకో సాంగ్ కావాలి. వాళ్ళిద్దరు డిస్కషన్ మీకు వినపడుతుందో లేదో నాకు వినపడుతుంది. చూపిస్తాను చూడండి ఒకసారి, చూపించరా వాళ్ళ సాంగ్ కోసం.
ఇదిగో ఇది ఎన్నోసార్లు తెలుసా నువ్వు?
ఫిఫ్త్ టైం చూస్తుందంట వాళ్ళిద్దరికి డిస్కషన్. అదేమో ఫస్ట్ టైం చూస్తున్నానని సహస్ర, హారిక ఏమో నువ్వు ఫిఫ్త్ టైం చూస్తున్నావని, వాళ్ళిద్దరు డిస్కషన్ అన్నమాట అండి. అలా చూడండి ఒకసారి సాంగ్ కోసం అన్నమాట. పిల్లలు ఇంట్లో ఉంటే ఆ సందడే వేరుగా ఉంటుందిలేండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను, అయిపోయింది. ఇంక ఇడ్లీ అయిపోతుంది, త్వరగానే అయిపోతుంది. మనకి నానాలన్నమాట. ఒక 4 అవర్స్ అయినా మనం నూక కలిపేసుకున్న తర్వాత బయట ఉంచుకుంటే బాగుంటుందండి. బాగా రాగులు నానతాయన్నమాట. ఇదిగోండి ఇడ్లీ ఎంత బాగా వచ్చినాయో చూసారా. కొంచెం నెయ్యి రాసుకుంటే ఇంకా సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయి. కొంచెం వేడి మీద తీసేస్తున్నాను. ఇవి ఒక 5 ఇడ్లీ తిన్నా చాలండి, కడుపు నిండిపోతుంది, అంత బలం అన్నమాట. మీకు ఒకసారి దగ్గర చూపించినాను. ఇదిగోండి ఇలా అంటే ఇంకా దుల్లులా వచ్చేస్తుంది. ఇలా నేను మా ఇంట్లో టిఫిన్ అయితే ఈజీగా చేసేసి పెట్టేస్తూ ఉంటాను. మీరు కూడా ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. కొలతలతోటి అన్నీ క్లియర్గా మీకు చూపించాను. కలిపే విధానం, పిండి విసరడం కానించి, అంటే రాగులు మనం ఫ్రెష్గా తెచ్చేసుకుంటాం కాబట్టి స్టోర్ చేసుకున్న నూక చేసుకుని మన ఇంట్లో, లేదంటే నూక కూడా బయట దొరుకుతుంది, అది కూడా చూడండి ఒకసారి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది.
అట్టు కూడా క్రిస్పీగా భలే వచ్చిందండి. ఇదిగోండి, బాగుంది టేస్ట్. అంటే నాకు తెలుస్తుంది క్రిస్పీనెస్ అదిని. మనం ఇంకా మంచి చట్నీ, నేనైతే పల్లీల చట్నీ చేశాను. ఇందులోకి కొంచెం అల్లం పచ్చడి, పల్లీల చట్నీ, కొబ్బరి పచ్చడి అలాంటివి బాగుంటాయి. బొంబాయి చట్నీ అది కన్నా కొంచెం తీపి పులుపు ఉండి కమ్మదనం కాకుండా టేస్ట్ అయితే చక్కగా తింటారు అన్నమాట, ఎంజాయ్ చేస్తారు. రాగి ఇడ్లీ అట్టు మాట. ఇదండి ఈరోజు అయితే వీడియో. మీకు యూస్ఫుల్ అవుతుందని వీడియో, అంటే ఇడ్లీ ఎలా వచ్చిందో కూడా చూపించాలని పిండి కొలతలు కానించి ఏసీ దాకా కూడా చూపించాను అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.